హాయ్ అందరికీ, welcome to Manu and Maha vlogs. ఈ వీడియోలో నేను మీతోటి ఒక రెసిపీని షేర్ చేసుకుంటాను. అదేంటంటే గ్రీన్ పీస్తో రెసిపీ. అదే మనం పచ్చి బఠానీ అంటాము, green batani అంటాము కదా, అది ఈ సీజన్లోనే ఇది మస్తు అమ్ముతారన్నమాట, మస్తు దొరుకుతుంది. సో దొరికినప్పుడే తినేసేయండి, బెటర్. ఇది తినడం వల్ల మనకు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండెపోటు నివారిస్తుంది, ఇంకా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తుందంట. దీంట్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది. విటమిన్ కే ఏంది మన బోన్స్కి స్ట్రాంగ్ చేయడానికి. ఇది మనం రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా అంటే తినడం వల్ల మన పొట్టకు సంబంధించిన రోగాలు రావన్నమాట. ఇది ఇప్పుడు సీజన్లో దొరుకుతుంది కదా, మనం తెచ్చుకొని ఒలుసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా స్టోర్ అవుతుంది మంచిగా. చిట్టి చిట్టి ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, అవి ఏమంటారు, జిప్లాక్ కవర్స్. ఆ జిప్లాక్ కవర్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. సో ఎవరికైనా ఇవి పెద్ద మొత్తంలో దొరికితే తెచ్చిపెట్టుకోండి. నేను ఇట్లా ఈరోజు మా ప్రవీణ్ తెచ్చిండు. తెచ్చిన తర్వాత మహా ప్రవీణ్ ఇద్దరు హెల్ప్ చేసిర్రు. మంచిగా ఒలుచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కింద ఇది చేసిన అన్నమాట. మార్నింగ్ టిఫిన్ కాబట్టి కొంచెం ఆయిల్లో చేసిన, పొద్దున పొద్దున ఆయిల్ ఎక్కువ ఎందుకని. మా ప్రవీణ్ అయితే ఇది ఫస్ట్ టైం తినడు, చూసుడు కూడా ఫస్ట్ టైమే. చిన్నప్పుడు బిర్యానీలో ఈ బఠానీలు మస్తు వేస్తుండే, అసలు ఎందుకో ఏమో ఈ మధ్యలో బిర్యానీలో వేస్తుంటే బఠానీలు వేస్తలేరు, ఎందుకో ఏమో. పెళ్ళికి ముందు నేను ఏ రెసిపీ చేసినా ఫస్ట్ ఫస్ట్ మా నాన్నని పిలుస్తుంటే, మా నాన్న షాప్లో ఉంటే, నాన్న ఇంటికి వచ్చే టైం అయిందా, నేను ఒకటి చేసిన రా అనుకుంటా చేసి పిలిచి నాన్నకే ఫస్ట్ పెడుతుంటిని. ఇక పెళ్ళి తర్వాత నాకు దొరికిన ఒకటే ఒక ఆప్షన్ ప్రవీణే కదా, ఏది చేసినా ఆయనకు పెడుతుంటిని. పాపం మా నాన్న అసలు మంచిగా లేదు అనేటోడే కాదు, ఏం చేసినా మంచిగా ఉందని తినేటోడు. సేమ్ మా ప్రవీణ్ కూడా నాకు అట్లనే దొరికిండు, నేనేం చేసినా కానీ మంచిగా ఉందంటాడు. మంచిగా లేదంటే ఏం చేస్తాడేమో నాకు తెలియదు కానీ అట్లుంది. సో మీరు చేయడం చాలా సింపుల్, వీడియోలో చూస్తే మీకే అర్థం అయిపోతుంది. ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది మహా ఎంత హెల్ప్ చేస్తుందో. సాంప్రదాయిని సుప్పిని సుత్తె పోషిని అంటారు కదా, సేమ్ మా మహానే. హెల్ప్ చేస్తే ఎంత మంచి హెల్ప్ చేస్తుందో, నాశనం చేస్తే అంత పర్ఫెక్ట్ కూడా నాశనం చేస్తుంది. నేను కిచెన్లోకి ఇట్లా పోయి అట్లా వచ్చేసరికి ఒక దగ్గర కుప్ప చేసిన చెత్తనంతా ఇంట్లో వాడేసింది. చిట్టి తల్లి అట్లా చేస్తుంది అన్నమాట. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే అట్లనే చేస్తారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే గాలి చేస్తారు. గాలి చేయనంట, గాలి చేసిన మంచిదంట కదా. అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. Bye friends, please.